రాబోయే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు పెద్దపీట వేసి అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో కులగణన ప్రాతిపదికన సీట్లు పంపిణీ చేయాలని, అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీ కులాలను విస్మరిస్తున్న రాజకీయ పార్టీలకు వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుదామని తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు హెచ్చరించారు. కాకినాడ జిల్లా Tuni chamber of commerce లో తొంభై మూడు కులాల బీసీల ఐక్యవేదిక వెలమ జేఏసీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలు అగ్రకుల పార్టీలకు నాయకులకు భయపడి బతుకుతున్నారని, అటువంటి రాజకీయ పరిస్థితులను బీసీలు వెలమ కులాల నాయకులు ఐక్యంగా ప్రతిఘటించాలన్నారు. ఉదాహరణకు Tuni నియోజకవర్గంలో యాభై వేల పైచిలుకుల ఓట్లు కలిగిన కొప్ప వెలమ సామాజిక వర్గాన్ని అగ్రవర్ణ రాజకీయ పార్టీలు అణిచివేస్తున్నాయని, రాజకీయంగా కుట్రలు కుతంత్రాలు చేసి వెలమలను వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి రాజకీయ పార్టీ బీసీలకు సీట్ల పంపిణీలో అగ్రతాంబూలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో United Front state convener Challangi Venugopal, రాష్ట్ర వెలమ కుల సంఘం కన్వీనర్ టెంటు సత్యనారాయణ, రాజేశ్వరరావు, సన్నిబాబు, గుత్తల శ్రీనివాస్, బీసీ నాయకులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లాలో జరుగుతున్న అన్ని పార్టీలు అన్యాయం చేస్తున్నాయని చెప్పి ఈరోజు మేము తూర్పుగోదావరి జిల్లాకు సంబ కాకినాడ జిల్లాకు సంబంధించి Tuni నియోజకవర్గంలో వెలమ బీసీల ఆత్మీయ సమావేశం అని చెప్పి గత వారం రోజుల నుంచి మా కుల సంఘ పెద్దల దగ్గరికి, అలాగే బీసీ నాయకులకి, అంటే మా జిల్లా వ్యాప్తంగా బీసీ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మీటింగ్లో మీటింగ్ పెడుతున్నాం. అయితే మాకు తెలిసింది ఏంటంటే బీసీలు అగ్రకుల పార్టీలకి అగ్రకుల నాయకులకి భయపడుతూ బతుకుతున్నారని చెప్పి మాకు నిర్ధారణ వచ్చింది. ఇప్పటిదాకా బీసీలు ఐక్యతగా ఉండాలి, కులం ఐక్యతగా ఉండాలని చెప్పి మేము ఎంతో చాలా ముప్పై సంవత్సరాల నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ పోరాటాలు చేస్తున్నాం బీసీ సంఘాల ద్వారాగా. అయితే బీసీలకు పెద్దపీట వేసి బీసీలకి రాజ్యాధికారం వచ్చే దిశలో ఈ సమయ సమయంలో ఇంకా కూడా మా బీసీలకు మెచ్యూర్డ్ అవ్వకుండా ఇంకా పార్టీలను పట్టుకొని లేక అగ్రకుల నాయకులతో బతకాలి, వాళ్ళు లేకపోతే మేము మాకు బతుకు లేదన్న స్థితికి దిగజారడం వల్ల రేపు రాబోయే కాలంలో మా పిల్లలకు కానీ మా కింద రేపు ఈ జనరేషన్కి ఏమి చెప్పాలో అర్థం కాలేని పరిస్థితి. ఇప్పుడు జనరేషన్కి కులం అంటే తెలియట్లేదు, బీసీలు అంటే తెలియట్లేదు. అయినా మేమందరం కూడా ఎంతో కష్టపడి బీసీ సంఘాల మీటింగులు పెట్టి వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్ చేయడానికి ఒక పూలే గారిని, ఒక సావిత్రిబాయి పూలేని, మేమందరం కూడా, అలాగే అంబేద్కర్ని, వీళ్ళందరూ త్యాగమూర్తులు ఇవాళ మనకి మంచి ఫలాలు ఇచ్చారు. కాబట్టి మనందరం కలిసి ఒకే వేదిక మీదకి వెళ్ళి రాజ్యాధికారం తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేద్దామని చెప్పి మేము అన్ని గ్రామాలు, అన్ని జిల్లాలు, రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది.
మొత్తం ఐదు వందల నలభై రెండు పార్లమెంట్లు తీసుకుంటే ఎంతమంది బీసీ ఎంపీలు ఎలా ఉంటున్నారు? అలాగే మన అసెంబ్లీ తీసుకుంటే, రాష్ట్ర అసెంబ్లీ తీసుకుంటే నిజంగా బీసీ నాయకులు ఎంతమంది ఉంటున్నారు, ఎందుకు ఉండలేదు అనేది ఆలోచిస్తే అది ఒకటి కులం, రెండు ధనం. ఈ రెండింటి వలన వారు వారికి నాయకత్వ లక్షణాలు ఉన్నా, నాయకత్వ లక్షణాలు తప్పకుండా ప్రతి బీసీ నాయకుడు అక్కడ ఎటువంటి వారు ఉన్నా ఈ బీసీ నాయకులు కూడా అటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. కానీ వారికి ధనం లేదనో, అక్కడ కులం లేదనో, అంటే మన ఆ పార్టీకి సంబంధించిన కులం కాదనో ఈ టికెట్ అలాట్ చేయడం అనేది ఆ విధంగానే అలాట్ అవుతున్నాయి కానీ ఇస్తున్నారు. కానీ మా కులము లేకపోతే మా వాడు నలభై కోట్లు ఖర్చు పెట్టగలడు, లేకపోతే ఇరవై కోట్లు ఖర్చు పెట్టగలడు అనే ఒక ప్రాతిపదిక తీసుకొని, లేకపోతే గెలవలేరు అనే ప్రాతిపదిక చూపిస్తూ.
ఈ బాబు ఆ బాబు ఏ బాబు అయినా మాకు చేసింది అన్యాయమే. ఇది చంద్రబాబు కావచ్చు, పవన్ బాబు కావచ్చు, లేదా చంద్రబాబు కావచ్చు, అందరూ కూడా విస్మరించి బీసీలు మనోభావాలు దెబ్బతినేలాగా సీట్లు కేటాయించడం పూర్తిగా అన్యాయం చేశారు. కాకినాడ పార్లమెంట్లో అయితే చాలా దారుణంగా ఇచ్చారు. ఒకే సామాజిక వర్గాన్ని వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. ఇది నేను సూటిగా పవన్ కళ్యాణ్ గారిని ఒక ప్రశ్న వేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే గత ఎన్నికల్లో మొట్టమొదటి బీసీ నుంచే స్టార్ట్ చేసి పితాని బాలకృష్ణ అనౌన్స్ చేశారు. కానిస్టేబుల్ మా నాన్నగారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి ఆయనకి అంకితం అని చెప్పి మీరు ప్రకటించి మమ్మల్ని బీసీలను వాడుకుని ఈరోజు బీసీలను విస్మరించి ఒక్క బీసీ అంటే ఒక్క బీసీని కూడా మీరు ప్రకటించలేదు. ఈ నాలుగు కోట్ల మంది బీసీలు ఎవరైతే ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నాలుగు కోట్ల మందిలో మీకు ఒక్కరు కూడా నచ్చలేదా? మేము ఒక్కరు కూడా మీకు పనిచేయడా? కేవలం కాపు సామాజిక వర్గం తప్ప ఎవరికి పరిపాలన దక్షత లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. దాని జవాబు చెప్పాలి. మీరు ఏ ఏ ముఖం పెట్టుకుని రేపు ఎన్నికల్లో మీరు పర్యటిస్తారో మేము కూడా చూస్తాము. బీసీలని మీరు అణిచివేశారు, బీసీలను ఉపయోగించుకున్నారు, బీసీలని విస్మరించి కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు. కాబట్టి మీకు సరిపడా సీట్లు ఇరవై నాలుగు మాత్రమే కావాలని అడుక్కున్నారు. మీరు రాష్ట్ర నాయకులైతే రాష్ట్ర స్థాయిలో డిమాండ్ చేస్తారు, ఇతర సీట్లు కొన్ని బీసీలకు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. కనీసం నాలుగు కోట్ల మంది నలుగురు కూడా మీరు ప్రకటించకపోవడం చాలా దురదృష్టంగా భావిస్తున్నాము. మీ వల్లనే బీసీలు కాపులు దూరం అవుతున్నారు విషయం మీరు గ్రహించాలి.
మా కంట్రోల్ లాక్కుంటున్నారు, మా రిజర్వేషన్లు అడుగుతున్నారు, మా రిజర్వేషన్ కోసం మీరు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, మీరు రాజకీయంగా కూడా అన్ని విధాలా మీరే లబ్ధి పొందుతున్నారు. అప్పుడు బీసీలు కాపుల మధ్య సయోధ్య ఎలా కుదురుతుంది? మీకు అన్నీ తెలుసు. అమలాపురం ప్రాంతంలో కానివ్వండి, కోనసీమలో ఉన్నటువంటి ప్రతి పదే ప్రతి మీటింగ్లో అంటాడు ఆయన, కాపులకి బీసీలకి చాలా వ్యత్యాసం ఉంది, దూరం అయింది. ఈ దూరభావం తగ్గించాలంటే మీరు చేసే సామాజిక న్యాయం ఇదేనా అని అడుగుతున్నాం. అదే రకంగా గతంలో ఏ ఎవరు పోటీ చేయనప్పుడు కాకినాడ పార్లమెంటు వాసంశెట్టి సత్యాన్న వ్యక్తిని టీడీపీ వచ్చి పార్లమెంట్కి ఇవ్వడం జరిగింది. ఒక్క పదిహేను రోజుల ముందే ప్రకటించడం, ఆయన వచ్చి సరిహద్దులు తెలుసుకునే లోపు టైం అయిపోయింది. అయినా ఆయనకి బీసీగా ఇచ్చినందుకు బీసీలు ఆదరించారు. రెండు లక్షల యాభై వేలు సుమారు ఓట్లు ఆయనకు పోలేని. ఈరోజు కష్టకాలంలో.